పక్షులను చూసి జ్ఞానం నేర్చుకోండి. పక్షులకు ఇంకొక కామన్ సెన్స్ ఉంటుందండి. ఏంటో తెలుసా? ఒక పక్షి ఇంకొక పక్షి గూట్లోకి వెళ్దండి. కానీ ఈరోజు మనిషికి ఆ జ్ఞానం ఉందండి? మనిషికి ఆ జ్ఞానం ఉందా? భార్య ఉంటుంది, పక్క ఇంట్లో సంసారంలో భార్య అవసరాన్ని కోరుకుంటాడు, భర్త ఉంటాడు, కానీ భార్య మరొక స్త్రీ జీవితంలో అడుగు పెడుతుంది. ఏమండి, ఇలాగ కుటుంబాలని నాశనం చేసుకున్న వాళ్ళు సమాజంలో ఎంతమంది లేరు చెప్పండి? అంటే వేరొక గూట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉందో చెప్పండి? ఈరోజు చాలామంది భార్య భర్తలు, చాలామంది కుటుంబ వ్యవస్థలు పాడైపోవడానికి కారణం ఏంటండి? మరొకరు కుటుంబంలో అండి మరొకరు గూట్లో దూరడం. ఈరోజు పక్షికున్న నీతి, పక్షికున్న ఆ విధానం మనిషికి లేకుండా పోయింది, ఆ జ్ఞాపకం లేదు. దేవుడు చెప్పాడు, నీ పొరుగువారి భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను నీ పొరుగువారి దగ్గర దేనిని ఆశించొద్దు అని బైబిల్ చెప్తే ఈ మాటలు జ్ఞాపకం ఉన్నాయండి ఎవరికైనా? పొరుగువాని గూట్లో మనం దూరకూడదు. అవి ఏం చేస్తా అంటే భారమైన కష్టమైన, ఒకవేళ గూడు లేకపోతే గూడు కట్టుకుంటుంది, అది గూడు కట్టుకుంటుంది, కట్టుకుని అందులో జీవిస్తుంది. ఒక కొమ్మ, ఒక రబ్బ, అక్కడి నుంచి గడ్డి పరకలు పట్టుకొచ్చి గూడు కట్టుకుంటుంది. అది సొంతంగా పక్కల గూట్లోకి వెళ్ళట్లేదు. ఈరోజు యవన యవనస్తులు ఎవరైనా ఉంటే, శరీర కోరికలు ఉంటే కనుక వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే తెలుసా, ఎవరు గూట్లోనికి వెళ్ళకూడదు, పెళ్లి చేసుకోవాలి, గూడు కట్టుకోవాలి, చక్కగా ఉండాలి, జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అంతే తప్ప ఇతరుల జీవితాల్లో వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే పరిస్థితులు ఈరోజు చాలా చూస్తున్నాం. అలా ఉండకూడదు దేవుని పిల్లలుగా మనం. పక్షి నేర్పిస్తుంది, దానికి జ్ఞాపక శక్తి ఉంది.